నన్ను నమ్మి ఇన్ని గిన్నెలు ఆర్డర్ చేసుకుంటారని నేను ఎప్పుడూ అనుకోలేదు. దసరాలో చాలా మంది కామెంట్ చేశారు గిన్నెలు అయితే స్టాక్ లేదని చాలా మందికి చెప్పాను. అయినా సరే దసరా కంప్లీట్ అవ్వగానే నాకైతే 200 గిన్నెలు అయితే ఆర్డర్ వచ్చాయి మామ. ఈ గిన్నెలు నేను విజయవాడ అయితే పంపాలి ఈరోజు. ఫస్ట్ అయితే 4 ఆర్డర్ చేసుకున్నారు. ఈ 4 చూడగానే వాళ్ళకైతే చాలా బాగా నచ్చినాయి, ఎందుకంటే కళాయి క్వాలిటీ అలా ఉంది. నెక్స్ట్ మనకైతే నేను అసలు అనుకోలేదు 200 గిన్నెలు ఆర్డర్ ఇస్తారని. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటెం కింద తీసుకున్నారు మాయ. లాస్ట్ వీడియోలో అయితే అనౌన్స్ చేశాను నేనైతే దీపావళికి చిన్న కాంబో ఆఫర్ ఒకటి పెడతానని. మామ ఏం లేదు, దీపావళికి అయితే నేను ఒక జగ్గు 2 గ్లాసులు అయితే ఆఫర్ పెడదాం అనుకుంటున్నాను. వాటర్ తాగడానికి రాగి జగ్గులు అయితే చాలా బాగుంటాయి, కానీ రాగి జగ్గు ఎప్పుడైనా సరే బయట పట్టుకుంటుంటే నల్లగా మచ్చలు వచ్చేస్తున్నాయి. దానికోసమే నేనైతే స్టీల్ కోటింగ్ ఉన్న రాగి జగ్గులు ఒక జగ్గు 2 గ్లాసులు అయితే ఆఫర్ పెట్టబోతున్నాను. ఈ ఆఫర్ అయితే 20% ఆఫర్తో ఇస్తాను మా, ఓన్లీ దీపావళి ముందు దాకానే. నెక్స్ట్ ఐటమ్ వచ్చి కంచు ఐటెంలో ఫుల్ థాలీ ఒకటి రెడీగా ఉంది మామ. ఇప్పుడైతే చెప్పబోతున్నాను. ఒక ప్లేటు, 2 బౌల్స్, ఒక గ్లాసు, అలానే ఒక స్పూన్తో అయితే మనకి ఫుల్ సెట్ ఇలా రెడీగా ఉంది. ఇలాంటి మంచి మంచి కాంబో వీడియోస్ కోసం అయితే మన అకౌంట్ ఫాలో చేసి మన వీడియోకి అయితే లైక్ కొట్టడం అయితే మర్చిపోక. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి, బాయ్.